దండాలా ఈ నాయకుడు చేస్తే వీళ్ళు కూడా అదే చేస్తారు.
బాబాయ్ నమస్తే, మీ పేరు బాబాయ్?
గుంటూరు హరిబాబు.
ఏం చేస్తారు?
మీ పొలం పని.
పొలం పొలం ఎలా ఉన్నాయి బాబు? పొలం పరిస్థితి ఎలా ఉన్నాయి?
పర్లా, ఇబ్బంది ఏం లేదు మాకు. మాకు ఆరోగ్యశ్రీ కానీ ఏదన్నా రిలీఫ్ ఫండ్లు కావాలన్నా కానీ మా మంత్రి గారు ముందే ఉంటున్నాడు. ఇది పేద పేదవాళ్ళకు కానీ మధ్యతరగతి కుటుంబాలకు కానీ అందుబాటులో ఉంటున్నాడు.
అంటే ప్ర
మంత్రి గారు కానీ లోకేష్ బాబు గారు కానీ chandrababu గారు కానీ ఎమ్మటే రెస్పాండ్ అయ్యి ఎమ్మటే ఇది చేస్తున్నారు.
అంటే ప్రజల్ని పట్టించుకోవట్లేదు chandrababu, జలసాలు చేస్తున్నారు, విదేశాలు తిరిగి అని చెప్పి అంటున్నారు కదా మరి.
జలసాలు చేసింది ఎవరు? లండన్ పోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే ఫ్లైట్ వేసుకొని పోతాడు. ఆ ఫ్లైట్లో ఏం పోయింది కూడా ఎవరికి తెలియదు. అవి బయటపడతాయి. ఇంకొక సంవత్సరానికైనా లండన్ పోయినప్పుడు ఏమేం తెసిపోయింది, ఏం చేసింది కూడా జనానికి మొత్తం తెలుసు. అది తెలియబట్టే పదకొండుకి అయింది. లేదా దేనికి పోతాడు? ఒక నాయకుడు, ఊళ్ళో నాయకుడైనా లేకపోతే ఒక అధిష్టానంలో నాయకుడైనా పార్టీ ఆఫీస్ అయినా జనాన్ని పట్టించుకున్నాడు ఎప్పుడు పో పోలేడు, ముందుకే వస్తాడు. నువ్వు వస్తే పరదాలు కట్టుకొని రావటం లేకపోతే హెలికాప్టర్ తిరగటం ఏనాడు అనగానే ఐదు సంవత్సరాలు ఏదైనా వరద పోయినప్పుడు బురదలు దిగాడా, లేకపోతే ఇంటికి పిలుచుకొని మాట్లాడుకుంటాడు. జరిగేది అదేగా.
అంటే తిరిగాడంట ప్రజల్లో తిరిగాడు, అందుకే నూట యాభై సీట్లు ఇచ్చారంట ప్రజలు.
నూట యాభై ఒకటి ఏం చేశాడు? మళ్ళీ ఏమైంది? ఒక్కసారి చూడన్నాడు, ఒకసారి చూశారు. ఇక రెండోసారి చేసినట్టయితే ఆంధ్రప్రదేశ్ని ఇక పాకిస్తాన్ కాదు కదా, ఇంకొక రకంగా చెప్పాల్సి. ఎవరు ఉంచుతాడు? నిన్న ఒక ఎగ్జాంపుల్, ఈ తిరుపతి వ్యవహారంలో పరకామణి కేసులో సతీష్ అనే ఎస్ఐ గారిని లేపేసి, అది లేపేసింది కూడా అందరి జనానికి తెలిసింది. ఈ చేస్తే ఇక ఇది చేసేదాడా?
అంటే వాళ్ళు మేమేం చేయలేదు, అతనే ఆత్మహత్య చేసుకుని చనిపోయాడని చెప్పి అంటున్నారుగా.
ఆత్మహత్య చేసుకుంటే మొత్తం ఎక్కడ ఉంది టీటీ మొత్తం సీసీ కెమెరాలు తీశారు. ఎమ్మెల్సీ సతీష్ ఎమ్మెల్సీ ఒక ఎస్సీ క్యాండిడేట్ చంపి డోర్ డెలివరీ చేశారు.
అవును.
దానికి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? బెయిల్ తెచ్చాడు, డబ్బులు ఖర్చు పెట్టి భుజాన్ని చేసుకొని జనాలు తిప్పారు. జనాలు తిప్పిన పోతున్నారు, రాళ్ళు నూకారు. ఏమైంది అప్పుడు? ఇద్దరు పడ్డాయి రాళ్ళు. నువ్వు చేసిన తప్పేగా. అదే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పక్కన నాలుగు కిలోమీటర్ల పక్కనే ఒక అమ్మాయిని రేపు చేసి చంపితే ఏం చేశాడు? ఆ కేసుని చంపిన వాళ్ళని దగ్గర తీశాడు ఈయన. అదే బాపట్లో కుర్రోని పిల్లోని చంపాడు, గౌళ్ళు పిల్లోడిని.
అవును.
ఆ అబ్బాయి వాళ్ళ అక్కని ఇచ్చేసాడని అడిగితే ఆ అబ్బాయిని ఏం చేశారు? నిలువును చంపేశారు. అదే chandrababu నాయుడు గారు చేసిన ఒప్పుకోడు, నిమిషాల మీద పార్టీకి ఎవడైనా సరే తీసి పడేస్తాడు పక్కనంతే. ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా తప్పు చేస్తే తీసి పక్కన పడేస్తాడు. ఇది జరిగేది.
అంటే గతంలో కంటే chandrababu హయాంలోనే ఎమ్మెల్యేలు మొత్తం దోచుకుంటున్నారు, ప్రజల సొమ్ము మొత్తం దోచుకుంటున్నారంట కదా.
రమ్మ రమ్మన్నారు వీళ్ళు. ఏదన్నా ఎక్కడ తేడా జరిగింది, ఒక మీటింగ్ పెడదాం, లేకపోతే ఒక సాట పెడదాం సభ, ఎవరు దోసుకున్నది ఎవరు తిన్నది తెలిసిపోద్ది. ఏముందాడ దానికి?
మరి ఎందుకని బాబు మరి వైసీపీ వాళ్ళు అలా మాట్లాడతాం కానీ ఈరోజు chandrababu కానీ లోకేష్ కానీ రెడ్ బుక్ రాజ్యాంగం నడుపు నడుపుతున్నారు అంటున్నారు.
వాళ్ళు రావట్లేదు వైసీపీ వాళ్ళు రావాలి, వాళ్ళు రారుగా. రెడ్ బుక్ రాజ్యాంగం ఉన్నడితే వైసీపీ వాళ్ళు ఒక్కరు ఉండరు.
ఎందుకని?
వాళ్ళు చేసే పనులు అట్టాటి. వాళ్ళు చేసిన పనులు ఏ నియోజకవర్గంలో ఎంతమందిని చంపింది మొత్తం చిన్నపిల్లలకు కూడా తెలుసు.
రేపులు చేసిన వాళ్ళే, మర్డర్లు చేసిన వాళ్ళే. ఈ టీడీపీ గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్లో కూడా సతీష్ అనే ఎస్ఐ గారిని చంపేశారంటే ఒకటి ఆలోచన ఉంది.
అంటే ఈ రోజున అధికార వైసీపీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డిని అరెస్ట్ చేశారు.
వెంకటరెడ్డి ఏం చేశాడు?
దాన్ని కూడా chandrababu అన్యాయంగా అరెస్ట్ చేసే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
వెంకటరెడ్డి ఏం చేశాడు? మన డిబేట్లో ఏం మాట్లాడాడు? ఒక డిబేట్కి వచ్చినా ఒక మీ మీతోటి మాట్లాడినా ఒక సంస్కారం సభ్యతతోటి మాట్లాడాలి ఎవరు అయినా. ముఖ్యమంత్రి గారి స్థాయిని పట్టుకుని వాడు వీడు అనే మాటలంటే అది సబబు కాదు కదా.
అంటే బాబు ఇంట్లో పెద్ద మనిషి, ఇప్పుడు సపోజ్ మన ఇంట్లో పెద్ద మనిషి కరెక్ట్గా ఉంటే మిగతా కుటుంబం మొత్తం సక్రమంగా ఉంటుంది. అలాగే వైసీపీ పార్టీ కూడా అలాగే అనుకోవచ్చా?
ఆడ కరెక్ట్ లేదుగా, అది ఇంట్లోనే కరెక్ట్ లేదు. వీళ్ళు ఏం చేస్తారు ఇంకా? వీళ్ళు ఏం చేయలేరుగా. వాళ్ళు మొత్తం ఒకటే ఇక అంతా దండ అనమాట, సేవల దండాల. ఈ నాయకుడు ఏం చేస్తే వీళ్ళు కూడా అదే చేస్తారు. ఏడ దోసుకుందాం, ఏడ ఏడ ఆక్రమిస్తాం, ఏడ పొలాలు ఉండే, ఏడ బిల్డింగ్లు ఆక్రమిస్తాం, మొత్తం కనపట్ల. ఏమో
మరి ఏం చెప్తారు మరి జగన్మోహన్ రెడ్డి ఏమో అంటున్నాడు, రెండు వేల ఇరవై తొమ్మిది రెండు పరిస్థితుల్లో మేమే గెలుస్తాము, టీడీపీ పార్టీని భూస్థాపితం చేస్తానని చెప్పి అంటున్నాడు. లేదా two point Jagan Jagan two point Jagan two point చూస్తారని చెప్పి అంటున్నాడు.
భూస్థాప భూస్థాప భూస్థాపితం చేసేది అయ్యేది ఖాయమే, అవుతారు. ఎట్టా అవుతారు? పదకొండు కదా, తొమ్మిదైనా వస్తాయి సార్.
అంటే జగన్ భూస్థాపితం అయిపోతాడా?
జరిగేది అదే. చూడండి మళ్ళీ కావాలంటే వాళ్ళు ఒకసారి సర్వే చేసుకోండి, మీరు ఉంటారు, మీకు కూడా సర్వే చేసేవాళ్ళు తెలిసిపోద్ది. అంటే మాది టీడీపీ అని కాదు, ఇంకొక రకంగా మేము చెప్పటం, జరిగే కార్యక్రమాలు చెబుతున్నాం.
అంటే బాబు ఇంకా జగన్ జగన్ కావాలని కోరుకుంటున్నారంట కదా ప్రజలు.
పంచాయతీలకి నిధులు కేంద్ర గవర్నమెంట్ పంచాయతీ నిధులు వేస్తే ఈ నిధులు డ్రా నిమిషంలోనే డ్రా చేసుకున్నాడు. పంచాయతీ నిధులు కూడా డ్రా చేసుకుని ఏ గవర్నమెంట్ జరిగిందే? రాజశేఖర రెడ్డి చేశాడు, విజయభాస్కర్ రెడ్డి గారు చేశారు, అందరూ ఇంతమంది చేశారు, జానారెడ్డి గారు చేశారు. ఎవరు చేసినా పంచాయతీ నిధులు రూపాయి తాకిన వాళ్ళు లేరు. పంచాయతీ నిధులు పంచాయతీకి పంపిస్తారు, ఏ నిధులు అవి వాడుకుంటారు. ఈ దేశపోతే నీ సెలమే డ్రా చేసుకుంటే అవి ఏం చేసుకుని తెలియదాయా? ఎక్కడైనా రాష్ట్రంలో ఏ ఒక తట్ట మట్టేసి ఎరగడు. ఇవాళ రోడ్లు మొత్తం సస్యశ్యామలం అవుతున్నాయి.
మరి ఏదైతే నిన్న వైజాగ్లో జరిగిన సదస్సులో సదస్సులో కూడా జగన్మోహన్ హయాంలోనే పెట్టుబడులు జగన్మోహన్ హయాంలోనే ఆ పెట్టుబడులు మొత్తం వచ్చినాయి, chandrababu డేటా చోరీ చేసి ప్రచారం చేసుకుంటున్నాడు అంటున్నాడుగా.
ఇవాళ పోలవరం పోలవరం అసలు నంబర్ వన్ అసలు. మరి ఒత్తే చేయలేదు, ఒత్తే చేయలేదు మరి, ఒత్తే చేయొచ్చు మరి. ఆయన టైంలో వచ్చింది అనుకుందాం, చేసావా?
అవును.
అసలు మన రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ఏమొచ్చింది, ఏ ప్రాజెక్ట్ తెచ్చావు, ఏం చేసావు? మనకు వచ్చే గోవులు కానీ లేకపోతే ఈ ఏదో బ్యాటరీ కంపెనీ ఒకటి చూడండి, అది కూడా తెలంగాణ వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది? ఇక్కడ సీన్ లేకనేగా. ఇలా పోలవరం ఉంది, పోలవరం రెండు వేల ఇరవై ఏడు కల్లా మామూలుగా ఉండదు చూడు రేపు.
అంటే ఒక రైతుగా అసలు పోలవరం గురించి మీరు ఏం చెప్తారంటే రైతులకి ఏదైతే పట్టుసీమ
లేదు, రైతులకి పోలవరం రావాలంటే చేస్తేనే రైతులకు మేలు జరిగిద్ది. అది బాబు గారు చేస్తాడు.
మరి గతంలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయలేదంటారు?
చేసిన ఏం చేశాడు? నీటి సంఘం మిత్ర నీటి సంఘం
అంబటి రాంబాబు, అనిల్ యాదవ్
ఇద్దరు చేశారు. ఏం చేశారు? నాకే నాకే తెలియదు, వాళ్ళకేట తెలిసిద్ది అన్నాడు. అసెంబ్లీలో కూడా మీకు కూడా తెలుసు అది. పోలవరం గురించి నాకే తెలియదు, నేనేం చెప్పేది అన్నాడు అంబటి రాంబాబు గారు. ఏమైంది? దాన్ని రిపీట్ చేసి చూపిస్తున్నారు కూడా అప్పుడప్పుడు. మరి వాళ్ళే ఒప్పుకున్నారుగా, పోలవరం గురించి మాకేం తెలియదు, వాళ్ళకేట తెలిసిద్దని.
బాబాయ్ మరి జగన్మోహన్ రెడ్డి
ఇంక చేసేదాడు ఆయన, ఇంక చేసేదాడు.
బాబాయ్ మరి జగన్మోహన్ రెడ్డి ప్రజల మనిషిని అంటున్నాడు, మన ప్రజల గురించి ఏ రోజైనా పట్టించుకున్నాడు బాబాయ్ జగన్మోహన్ రెడ్డి?
పట్టించుకుంటే పదకొండు కిందకి వచ్చేవాడు, పట్టించుకోకనే పదకొండుకు పోయింది.
ఒకవేళ పట్టించుకుని ఉంటే అసెంబ్లీకి వచ్చి ప్రజల సాక్షికి గొంతెత్తొచ్చుగా జగన్మోహన్ రెడ్డి.
ఎత్తాలిగా చేతకాకనే మాట్లాడటానికి. ఇప్పుడు ఒక లేడీస్ని మాట్లాడేటప్పుడు, ఒక నాయకుడిని మాట్లాడేటప్పుడు ఉందాతనంగా మాట్లాడాలి మనం.
అవును.
కొడాలి నాని గారు కానీ, లేకపోతే వంశీ వంశీ గారు కానీ ఏం మాట్లాడారు ఆ రోజు? బాబు గారు కానీ, లేకపోతే లోకేష్ గారు కానీ ఎప్పుడన్నా కానీ ఆడవాళ్ళ గురించి ఏమన్నా చింతాకంత కూడా మాట్లాడరు వాళ్ళు. ఏమైంది?
మరి ఎలా ఉంటుంది బాబా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ అసలు ఎలా ఉంటుంది అసలు? ప్రజలు ఎవరి పక్షాన ఉన్నారు అసలు?
పక్కా పక్కా టీడీపీ కూటమే, కూటమి ప్రభుత్వం మళ్ళీ వచ్చింది, రాజీ కూడా లేదు ఇంకా.